నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీబీ రహిత సమాజాన్ని నిర్మించటం సాధ్యమే, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ పి ప్రశాంతి అధ్యక్షతన రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో టీబీ ఫోరం సమావేశం నిర్వహించారు. టీబీ ఫోరం వేదికగా ప్రబలిత టీబీ నిర్మూలన కార్యక్రమం చేపట్టడంపై 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలు చేయడంలో సమన్వయ శాఖల అధికారులు మెరుగైన పనితీరు చూపాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. నిక్షయమిత్ర రిజిస్ట్రేషన్ డ్రైవ్ 100 రోజుల intensified TB elimination programme June 2 నుంచి ప్రారంభించుకోవలసి ఉంటుందన్నారు. తూర్పుగోదావరి క్షయ నివారణ సంస్థ ఆధ్వర్యంలో జూన్ 2 నుంచి 100 రోజుల కార్యక్రమం ద్వారా టీబీ కారణంగా జరిగే మృత్యుదరాన్ని తగ్గించడం మరియు ప్రజలలో ముందస్తు జాగ్రత్తలపై అవగాహన పెంచడము ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ పి చిన్నరాముడు, జిల్లా లెప్రసీ ఎయిడ్స్ టీబీ నివారణ అధికారి డాక్టర్ ఎన్ వసుంధర, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు, అన్ని శాఖల జిల్లా అధికారులు, వైద్య ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
100 డేస్ యాక్షన్ ప్లాన్లో వాళ్ళ టెస్టింగ్ అంతా కవర్ చేస్తున్నట్టుగా మనం చేయాలి. అలానే మోస్ట్లీ ఇది వనరబుల్ సెక్షన్స్ ఎక్కడ ఉంటారంటే ఇండస్ట్రీస్లో. సో ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ ఎవరైతే చూస్తున్న ఆఫీసర్స్ ఉన్నారో అక్కడ ఎవరైనా ఈ కేటగిరీ, సో లో బిఎంఐ అంటే ఎవరైతే లీన్గా చాలా వీక్గా కనిపిస్తారో వాళ్ళని మనం ప్రోన్ కేసెస్గా ట్రీట్ చేయొచ్చు. సో వాళ్ళందరూ కూడా ఈ 100 డేస్లో టెస్ట్ చేసుకున్నారా లేదా. సో ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్లో మనకి ఈజీ ఏంటంటే టెస్టింగ్ is very easy. ప్రతి పిహెచ్సిలో, ప్రతి సిహెచ్సిలో అవైలబుల్గా ఉంటుంది. తర్వాత ఆల్ ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర కూడా రెడీలీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలానే మన డిపార్ట్మెంట్స్లో ఎవరైనా ఈ కేటగిరీలో కనిపిస్తే వాళ్ళని ఒకసారి టెస్టింగ్కి మొబిలైజ్ చేస్తే సరిపోతుంది. అందరికీ కూడా సిమ్టమ్స్ అనేవి ఉండవు. అందరు కాఫ్ ఉంటుంది, అకేషనల్ ఫీవర్ ఉంటుంది, అలాంటిది ఏమీ ఉండదు. అలా లేకుండా సైలెంట్ టీబీ కూడా చాలా దగ్గర ఉంటుంది. అలాంటి వాళ్ళకి స్ప్రెడ్ కూడా ఎక్కువ ఉంటుంది. So whenever you find a person symptomatic in your area of jurisdiction or in your department, please suggest them to get the testing. అలానే ఏవైతే నేను కొన్ని కేటగిరీస్ని చాలా క్లియర్గా చెప్పానో వాళ్ళు చాలా ఫోకస్డ్గా ఈ 100 డేస్లో టెస్టింగ్ అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి. అండ్ సెకండ్ రిక్వెస్ట్ is, ఎవరైతే మన టీబీ ముక్త్ భారత్ కింద మనం ఐడెంటిఫై చేసి నిక్షయ్ మిత్రాస్గా పెడుతున్నామో వాళ్ళకి మనం ఒక ఫుడ్ బాస్కెట్ అనేది సప్లై చేస్తాం. దాన్ని మనం ఒక్కొక్కరిని అడాప్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు నచ్చిన పిల్లల్ని మీరు అడాప్ట్ చేసుకోండి. అలానే మీ దగ్గర వర్క్ చేస్తున్న వాళ్ళని, అదర్వైజ్ మీరు ఏదైనా సర్వీసెస్ ఇస్తున్న వాళ్ళకి కూడా ఈ అడాప్షన్కి ఎంకరేజ్ చేయండి. సో అది we are expecting from you. టెస్టింగ్లో పార్టిసిపేట్ చేయడం, వనరబుల్ సెక్షన్స్ని ఐడెంటిఫై చేయడం, వాళ్ళకి ఏదైతే మనం ఫ్రీ మెడికేషన్ అది ఇస్తున్నామో అది వాళ్ళు అందుబాటులో వచ్చేటట్టుగా చేయడం.